70 ఏళ్ళు అయితేంది వీళ్ళకు జాలి.
ఇది ప్రభుత్వ పాఠశాల, మండల పరిషత్ ప్రాథమిక పాఠశాల నెల్లిబండ భవనం. చూడండి, ఇక్కడ ఈ భవనం 40 సంవత్సరాల క్రితం నిర్మించబడ్డది. నిర్మాణ లోపమే కావచ్చు, కంటిన్యూగా వర్షాలు రావడం వల్ల ఈ విధంగా మొత్తం బీటలు బారిపోయింది. గోడలు ప్రతి ఒక్కటి కూడా తడిచిపోయినాయి. సువ్వ లోపలేసిన ఐరన్ కంకర పూర్తి స్థాయిలో బయటికి మనకు కనిపిస్తున్నటువంటి పరిస్థితి. ఇంకా చూడండి, ఈ విధంగా పెచ్చులుగా రోజు కొంచెం రాలిపోతున్నటువంటి పరిస్థితి. లోపల ఐరన్ అంతా కూడా బయటికి కనిపిస్తుంది. గోడలు పాకురు పట్టి ఉన్నాయి. ఈ విధంగా స్లాబ్ కూడా పెచ్చులు ఊడుతున్నాయి. పైనుంచి కిందికి ఈ గోడలలోకి నీళ్లు పూర్తి స్థాయిలో దిగి చెమ్మ ఈ విధంగా కనిపిస్తుంది. ఈ సబ్జా పోసిన బిల్డింగ్ స్ట్రక్చర్ మొత్తం కూడా పూర్తి స్థాయిలో రౌండ్ లోపల గది లోపలి వైపు బయటి వైపు పూర్తి స్థాయిలో ఈ విధంగా నీళ్లతో నిండింది. పైన స్లాబ్ పైన తడిచి ఉంది. పైనుంచి కిందికి గోడలు అవన్నీ కూడా ఈ విధంగా ఫంగస్ వచ్చింది. లోపల నీళ్లు చేరి బయటికి ఈ విధంగా ఈ పెయింటింగ్ కూడా కనబడకుండా లోపల నీళ్లు ఉన్నాయి, అది గమనించవచ్చు మనం. లోపల ఈ విధంగా రూమ్ లోపల ఫ్యాన్స్ ఇవి వైర్లు ఉండడం వల్ల షార్ట్ సర్క్యూట్ అయ్యి గోడలు కూడా షాక్ వస్తున్నటువంటి పరిస్థితి. ఎంతో మందికి విద్యాబుద్ధులు నేర్పి ఈ పాఠశాల పూర్వ విద్యార్థులు ఎంతో మంది ఉన్నత స్థితులకు వెళ్ళిన వాళ్ళు ఉన్నారు. కానీ దీని యొక్క బాగోగుల నుంచి కూడా ప్రజాప్రతినిధులు కానీ ఇంకా ఇక్కడ పూర్వ విద్యార్థులు కానీ స్పందించాలి. ఈ విధంగా పెయింట్ వేశారు చూడండి, ఎల్లో కలర్. అది పెయింట్ వేసినా కూడా ఉపయోగం లేకపోతుంది. అనేక సార్లు దీనికి సున్నం వేయడం, మళ్ళీ కలర్లు వేయడం చేసినా కూడా లోపల నీళ్లు ఉండడం వల్ల ఆ లోపల నుంచి నీళ్లు బయటికి దన్నడం వల్ల పాకురు వస్తుంది, ఆ పెయింటింగ్ కూడా వెళ్ళిపోతుంది. ఈ విధంగా బిల్డింగ్ యొక్క ముందు వైపు, వెనక వైపు, లోపల వైపు, పై నుంచి కింది వరకు పూర్తి స్థాయిలో గోడలు మొత్తం కూడా నానిపోయి, పక్కనే కరెంటు స్తంభం ఉంది చూడవచ్చు. దీని ద్వారా కరెంటు లోపలికి వెళ్ళింది. ఈ విధంగా సబ్జాలు, కిటికీలు, కిటికీల నుంచి లోపలికి నీళ్లు పోవడం, వెంటిలేటర్ల నుంచి నీళ్లు పోవడం, లోపల తరగతి గది లోపల కూడా మొత్తం తడిచిపోవడం గమనిస్తున్నాం. పైనుంచి కింది వరకు బేస్మెంట్ గోడలన్నీ కూడా ఈ విధంగా వాటర్తో నిండిపోయి ఉన్నాయి. ఎప్పుడు పడుతుంది అనేది ప్రమాదకరంగా ఉంది. పైనుంచి కింది దాకా అంత తడిచిపోయింది. ఇటువంటి పరిస్థితుల్లో ఈ ప్రభుత్వ పాఠశాలలో పిల్లలు చేర్పించాలి అంటేనే తల్లిదండ్రులు భయపడుతున్నటువంటి పరిస్థితి. దీని వెంటనే దీని మీద ప్రభుత్వం యంత్రాంగాలు స్పందించి ఇటువంటి శిథిల భవనాలను తొలగించి కొత్త భవనాలు నిర్మించాలని, పిల్లల యొక్క భవిష్యత్తుకు ప్రాధాన్యత ఇవ్వాలని ప్రభుత్వ వ్యవస్థలని ప్రజలందరూ కోరుకుంటున్నారు. దీని మీద స్పందించాల్సిందిగా గ్రామస్తులు వెంటనే వేడుకుంటున్నారు.
నేను నెల్లిబండ గ్రామ స్కూలు ఎస్ఎంసి చైర్మన్ మాట్లాడుతున్నాండి. మా స్కూలు గతంలో చాలా మూడు చుట్టుపక్కల గ్రామాల నుంచి పిల్లలు వచ్చి చదువుకునేవాళ్ళు. ఇప్పుడు చందంపల్లి కానీ, పెరకబాయిగూడెం కానీ, గొల్లగూడెం కానీ, బొల్లారం కానీ అక్కడి నుంచి వచ్చి చదువుకునేవాళ్ళు. అయితే రాను రాను ఏ ఊరు ఆ ఊరు స్కూల్ ఏర్పడ్డాయి. అయితే మా స్కూల్ కూడా మధ్యన పిల్లలు రాక బంద్ అయ్యి మళ్ళీ రీఓపెన్ చేసారు. అయితే ఈ మధ్య చాలా కాలం నుంచి స్కూల్లో ఏమవుతుందంటే School Building సరిగా లేక పేరెంట్స్ని స్కూల్ పంపించమని అడిగితే బిల్డింగ్ సరిగా లేదు, అది ఎప్పుడు కూలుతుందో తెలియదు, ఎన్నిసార్లు చెప్పినా దాని మీద ఎవరు పట్టించుకోవడం లేదు. ఎన్నిసార్లు గవర్నమెంట్కు ఎన్నిసార్లు విన్నపించుకున్నా ఎవరు దాన్ని మళ్ళీ కొత్త బిల్డింగు శాంక్షన్ కావట్లేదు. మా పిల్లల్ని పంపడానికి మాకు ఇబ్బందిగా ఉంది. ఎందుకంటే ఆ బిల్డింగ్ సరిగా లేదు. సార్లు మంచిగానే వస్తున్నారు, చెప్తున్నారు, కానీ ఎక్కడ వర్షం వస్తే కూర్చొని చదువుకోవడానికి పిల్లలకి ఇబ్బంది ఉంది, వాళ్ళు భయపడుతుర్రు. వర్షం వచ్చినప్పుడల్లా కరెంట్ షాకు, అదొకటి ఇబ్బందిగా ఉంది. ఎన్నోసార్లు ఎంతమందికి చెప్పినా కానీ అది అట్లనే, ఆ సమస్య అట్లనే ఉంటుంది, కానీ సమస్య పరిష్కారం కావట్లేదు. దీనివల్ల పిల్లలు రావడానికి సుముఖత చూపెట్టలేడు. ఈ రెండింటి వల్ల ఈ రెండు చర్యలు జరుగుతున్నాయి. పిల్లల్ని గవర్నమెంట్ బడికి పంపాలని ఉన్నా కానీ బిల్డింగ్లు అనేది ప్రాబ్లం అయిపోతుంది. సార్లు మంచిగా చెప్పినా కానీ వర్షాకాలం వస్తే, మొన్న వర్షాకాలం ఒక్కొక్క వర్షాకాలం దాదాపు చాలా రోజులు వచ్చింది. ఆ పరిస్థితిలో ఎవరైనా బిల్డింగ్లు ఉండాలంటే సార్లు భయపడుతున్నారు, పిల్లలు భయపడుతున్నారు. దీన్ని ఎమ్మటే తక్షణమే ఎమ్మటే బిల్డింగ్ శాంక్షన్ చేసి దీన్ని మంచి పిల్లలు రావడానికి ఆకర్షణీయంగా బిల్డింగ్ ఉండాలని కోరుకుంటున్నా. ఇది నా విన్నపం.